ప్రస్తుతం Jr NTR హీరోగా సెన్సేషనల్ మాస్ దర్శకుడు ప్రశాంత్ నీల్ కలయికలో తెరకెక్కుతున్న ఈ భారీ ప్రాజెక్ట్పై ఇండస్ట్రీ మొత్తం దృష్టి నిలిచింది. సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతుండగా, షూటింగ్ మాత్రం ప్రశాంత్ నీల్ స్టైల్లో సైలెంట్గా కానీ పక్కా ప్లానింగ్తో ముందుకు సాగుతోంది. ఆరంభంలో తారక్ స్లిమ్ లుక్ చూసి కొంతమంది ఫ్యాన్స్ కాస్త ఆశ్చర్యపోయినా, అది ఓ సాధారణ లుక్ కాదు, స్టామ్ ముందు నిశ్శబ్దం అని ఇప్పుడు అర్థమవుతోంది. నెమ్మదిగా ఆ లుక్కి అలవాటుపడిన ఫ్యాన్స్ ఇప్పుడు అదే లుక్ని సెలబ్రేట్ చేస్తున్నారు. ఇటీవల బయటకు వస్తున్న ఫోటోలలో గడ్డంతో, షార్ప్ ఫిజిక్తో, కళ్లలో మంటతో Man of Masses అస్సలు రా మాస్ ఫామ్లోకి వచ్చేశాడు. ఈ కొత్త మేకోవర్ చూస్తుంటే ప్రశాంత్ నీల్ ఏదో భీకరమైన క్యారెక్టర్ని స్క్రీన్పై ఆవిష్కరించబోతున్నాడన్న ఫీలింగ్ గట్టిగా వస్తోంది. స్టైలిష్ అయినా రా అనిపించే ఆ ప్రెజెన్స్కి ఫ్యాన్స్ ఫుల్గా కనెక్ట్ అవుతున్నారు. ఈ ప్రాజెక్ట్కి మ్యూజిక్ అందిస్తున్నది రవి బస్రూర్. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో థియేటర్లు కంపించటం గ్యారంటీ. నిర్మాణ బాధ్యతలు NTR Arts, Mythri Movie Makers వహిస్తున్నాయి. అంటే స్కేల్, క్వాలిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తానికి ఇది ఒక సినిమా కాదు, ఇది ఎన్టీఆర్ రేంజ్కు, ప్రశాంత్ నీల్ మాస్ విజన్కు పుట్టిన ప్యూర్ ఫైర్. థియేటర్లో తారక్ అడుగు పడితే రికార్డులు ఆటోమేటిక్గా బద్దలవ్వాల్సిందే.